Welcome to First Guru T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అశ్వత్థామ అశ్వత్థామ గురించి, అతని యొక్క చరిత్ర గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇప్పుడు kalki సినిమా రిలీజ్ అయిన తర్వాత చాలామందికి అశ్వత్థామ గురించి తెలుసుకోవాలనేసి కూడా ఆసక్తి అయితే పెరిగింది. ఎందుకంటే భారత కాలంలో మహారథుల్లో ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ గురించి చెప్పుకోవాలంటే కూడా అశ్వత్థామ కూడా ఒకరు ఉన్నారు, అతను కూడా మహారథి అని చెప్పుకోవచ్చు. అంటే మహారథి అంటే మీకు డౌట్ రావచ్చు, ఎందుకంటే మహారథి అంటే అరవై వేల మందితో పోరాడగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడు అని అర్థం అనమాట. ఈ అశ్వత్థామకి ఏమనంటే పాండవులన్నా కృష్ణుడన్నా ఇతనికి ఈర్ష్య. ఎందుకు ఈర్ష్య ఏమని తెలుసుకునే ముందు మీరు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా First Guru T V channel subscribe చేసుకొని ఒక లైక్, ఒక కామెంటు, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కడం ద్వారా మేము పెట్టేటువంటి ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు ఎప్పటికప్పుడు చూడొచ్చు. తప్పనిసరిగా మీ సపోర్ట్ ఏంటంటే చూసి లైక్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇతనికి అశ్వత్థామకి ఏంటంటే కృష్ణుడన్నా పాండవులన్నా అతనికి కోపం. ఎందుకు కోపం అనేది కూడా మనం తెలుసుకుందాం. పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. మహావీరుడని అంటే అశ్వత్థామ మహావీరుడని, శివుడి నుంచి కూడా వరం పొందినవాడని అనేసి కూడా, అంటే దివ్యాస్త్ర సంపన్నుడు అనేసి, అంటే అన్ని అస్త్రాలు ఉన్నటువంటి వాడని ఒక అహంకారం ఉంటుంది. పాండవులను ఎలాగైనా సరే సమూలంగా రూపుమాపాలనేసి కూడా ప్రయత్నించినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తికి శాపగ్రస్తుడిగా మిగిలిపోతాడు. దానికి ఎటువంటి పరిస్థితులు భారత mahabharatham లో వచ్చాయి అనేది కూడా మనం దానికి సంబంధించి కూడా అసలు అశ్వత్థామకి కృష్ణ భగవానుడు శాపం ఎందుకు ఇచ్చాడు ఏమనేది కూడా ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, చూడొచ్చు. ఇక్కడ సౌప్తిక పర్వంలో కనిపిస్తూ ఉంటుంది. దానికి సంబంధించి mahabharatham గురించి ప్రస్తావించినప్పుడు పెద్దగా చర్చకు రాని కొన్ని మరుగున పడిపోయినటువంటి కొన్ని క్యారెక్టర్స్ అయితే మనకు ఉంటూ ఉంటాయి. అంటే మనం mahabharatham విన్నప్పుడు కూడా అందులో పెద్దగా ఈ క్యారెక్టర్స్ గురించి కొన్ని మాట్లాడుకోం. అటువంటి క్యారెక్టర్లో అశ్వత్థామ క్యారెక్టర్ కూడా ఒకటని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన పాత్ర అక్కడ ఉన్నప్పుడు కూడా ఆయన గురించి పెద్దగా ఎక్కడ మనం mahabharatham ఓ అశ్వత్థామ వచ్చాడు ఇది అయిపోయింది అనేసి ఒక మాటలో అయిపోతాం. కానీ అతని పాత్ర, అతను ఎలాంటి వాడు ఏంటి అనేది కూడా తెలుసుకోవాలనేసి కూడా మనకు ఉంటుంది. కానీ అది ఆ ఇంట్రెస్ట్ ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే ఇటీవల రిలీజ్ అయినటువంటి ఏదైతే kalki సినిమా ఉందో ఆ సినిమాలో అశ్వత్థామ పాత్ర ఏదైతే ఉందో అది చూసిన తర్వాత అందరికి కూడా అశ్వత్థామ గురించి తెలుసుకోవాలనిపించింది. సర్వత్రా ఉత్త ఒక కొంత ఉత్కంఠత, తెలుసుకోవాలని ఆతృత అయితే ప్రతి ఒక్కరిలో కూడా కలిగింది. అంటే అశ్వత్థామ ఎంతటి యోధుడు, అతని స్వభావం ఎలాంటిదో mahabharatham లో వివిధ సందర్భాల్లో కూడా వ్యాసుడు చాలా చక్కగా వివరించాడు కూడా. అతని అంటే అశ్వత్థామ తండ్రి అయినటువంటి ద్రోణుడు, రాజైనటువంటి ద్రుపదుడు సహా సహోద్యోగులుగా ఉంటారు, అంటే మంచి స్నేహితులుగా ఉంటారు. అశ్వత్థామ పుట్టిన తర్వాత కూడా కుటుంబ పోషణ కోసం ద్రుపదుడి దగ్గరికి వెళ్ళినటువంటి ద్రోణుడికి అవమానం జరుగుతుంది. దానికి ప్రతీకారం తీర్చుకోవాలని కూడా ఆలోచనలో కురురాజులకు కురురాజులను కూడా ద్రోణుడు ఆశ్రయిస్తాడు. అంటే కురురాజులు అంటే కౌరవులను కూడా ద్రోణుడు వాళ్ళని ఆశ్రయిస్తారు. పాండవులకు కౌరవులకు శస్త్రాస్త్ర విద్యలు శిక్షణ ఇచ్చాడు. అశ్వత్థామ కూడా తండ్రి దగ్గర నుంచి కూడా విద్యలు కూడా నేర్చుకొని మహావీరుడు అయ్యాడు మన mahabharatham. అంటే భరతకాలంలో మనం ఇందాక మహారథుల్లో ఇతను కూడా ఒకడు అని ఏదైతే చెప్పుకున్నామంటే, మహారథి అంటే ఇందాక చెప్పాం అరవై వేల మందితో పోరాడగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడు. ఇతనికి పాండవులన్నా కృష్ణుడన్న ఈర్ష్య, ఇవన్నీ కూడా మనం చెప్పుకున్నాం. ఇతనికి ఏంటంటే మహాశివుడి నుంచి కూడా వరం, అన్ని అస్త్రాలు కూడా ఇతని దగ్గర ఉంటాయి కాబట్టి ఆ అహంకారంతో పాండవుల్ని సమూలంగా నాశనం చేయాలని ఏదైతే అనుకుంటాడో ఆ తర్వాత కృష్ణుడు శాపం విధించడం ఇవన్నీ కూడా మనం చూసాం. అయితే mahabharatham లో ఏంటంటే ఇందులో యుద్ధంలో తను మరణించినట్టుగా, అంటే మహాభారత యుద్ధంలో అశ్వత్థామ మరణించినట్టుగా మభ్యపెట్టి అశ్వత్థామ తండ్రిని కూడా పాండవులు వధించడంతో అశ్వత్థామ కొంత ఆగ్రహోద్యోగులు అయిపోతాడు. అంటే కొంత ఆగ్రహానికైతే గురైపోతాడు. ఎందుకంటే తను చనిపోయినట్టుగా తన తండ్రిని మభ్యపెట్టి పాండవులు చంపేశారని ఏదైతే విన్నాడో అందుకు కోపంతో ఊగిపోతూ ఉంటాడు అశ్వత్థామ. నిద్రిస్తున్నటువంటి ద్రౌపది కుమారులైనటువంటి ఐదుగురు అంటే ఉప పాండవులను కూడా ద్రోణుని చంపినటువంటి దుష్ట అంటే కొంత అంటే మభ్యపెట్టి కదా చంపేశారు ఆయన. అశ్వత్థామ అతహ కుంజరహ అనే మాట మాత్రం, కుంజరహ అనేది మాత్రం అంటే అశ్వత్థామ అనే ఏనుగు చచ్చిపోయింది అని అక్కడ మనకు ధర్మరాజు దగ్గర నుండి కూడా కృష్ణ భగవానుడు పలికిస్తాడు. అశ్వత్థామ అతహ కుంజరహ అని చిన్నగా చెప్పేటప్పుడు ఆ యుద్ధ భేరిలో ఉన్నటువంటి ఆ డమ్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సౌండ్ చేయడంతో, ఆ శంఖాలు అవన్నీ ఊపడంతో ఆ ఆయన వినలేకపోతాడు. ఎప్పుడైతే అశ్వత్థామ చనిపోయాడని ద్రోణుడు అనుకుంటాడో కొంతప్పుడు అస్త్రాలను కూడా వదిలేస్తాడో ఆ సందర్భంలో కూడా పాండవులు ద్రోణుని కూడా చంపేస్తారనమాట. దీంతో ఆ విధంగా దుష్ట పన్నాగం పన్ని సంహరించారనేసే ఉద్దేశంతోనే ఉప పాండవులను కూడా అది పాండవ ఉప పాండవులను కూడా ఇక్కడ అశ్వత్థామ కూడా చంపేస్తాడు. కాబట్టి ద్రౌపది భీముణ్ణి పంపి అశ్వత్థామను కూడా చంపలేకపోతే ఇక్కడ కొంత భీముడు, ద్రౌపది, అలాగే పాండవులు అశ్వత్థామను కూడా చంపేయాలి. ఎందుకంటే ఉప పాండవులను చంపేశారు, అంటే పాండవులకు కుమారులను కూడా చంపేశారు కాబట్టి అశ్వత్థామ అతను కూడా చంపేయాలనేసి చూసినప్పుడు దానికి ప్రయోప్రవేశం చేస్తాననేసి కూడా ఒక ప్రతిజ్ఞ చేస్తాడు. అశ్వత్థామ అడవులు పట్టిపోయి ఉంటాడు. ఎప్పుడైతే వీళ్ళని చంపేసిన తర్వాత అడవులోకి వెళ్ళిపోతాడు. అతన్ని చంపినట్టు నిదర్శనం ఏంటి అని కూడా అడిగినప్పుడు ధర్మరాజు అతని శిరస్సు పైన సహజంగా ఒక రత్నం ఉంది, దాన్ని తీసేస్తే నేను బతుకుతాను అని అంటుంది ద్రౌపది. అయితే అశ్వత్థామ కొంత సహంకారానికి భీముడు అతని రథసారథిగా నకులుడు బయలుదేరతారు. కురుక్షేత్రం దగ్గర ఆగి అశ్వత్థామ ఎక్కడున్నాడో తెలుసా అని అక్కడున్న వారిని అడుగుతారు. అశ్వత్థామ వ్యాసుడి ఆశ్రయానికి వెళ్ళాడని వారు చెప్తారు. ఈలోగా ధర్మరాజు కలవడానికి వచ్చినటువంటి కృష్ణుడికి విషయం తెలుస్తుంది. ఎందుకంటే అప్పుడు కృష్ణుడు, ధర్మరాజా, భీముడు ఒక్కడే వెళ్ళాడు, అది ప్రమాదం, మనం కూడా వెళ్ళడం మంచిది. ఎందుకంటే అశ్వత్థామ దగ్గర ఉన్నటువంటి బ్రహ్మ శిరోనామకాస్త్రం అనేటువంటి ఏదైతే అస్త్రం ఉందో ఇది పుత్ర వాత్సల్యంతో దాన్ని ద్రోణుడు అతనికి ఇచ్చాడు, అంటే అశ్వత్థామకి ఇచ్చాడు. అశ్వత్థామను కోపిష్టి స్వభావం ఉన్నటువంటి వ్యక్తి, ఆయనను ఆయన ఆ విషయం అందరికీ తెలుసు కాబట్టి ఎప్పుడైనా పాండవుల మీద దాన్ని ప్రయోగిస్తాడనేసి కూడా అనుమానపడ్డాడు కృష్ణుడు. అందుకే అర్జునుడికి కూడా ఆ అస్త్రాన్ని ఇచ్చాడు. అందుకే అర్జునుడు అంటే అశ్వత్థామకు కూడా ఈర్ష్య. ఆ అస్త్రాన్ని మనుషుల మీద ప్రయోగిస్తే ఎన్నో విపత్తులు కలుగుతాయి కాబట్టి ఆ ఏవైతే ఉంటాయో ఆ అస్త్రాన్ని మనుషుల మీద ప్రయోగిస్తే విపత్తులు వస్తాయి కాబట్టి ఎన్నో ఆపదలు కూడా ఎదురవు ఎదురైనా కానీ వేరే విధంగా తప్పించుకోవాలి తప్ప దాన్ని మాత్రం ప్రయోగించకూడదనేసి కూడా అశ్వత్థామకు అశ్వత్థామను ద్రోణుడు చెప్పాడు. అంటే ద్రోణుడు తన కుమారుడు అయినటువంటి అశ్వత్థామకి ఇది మనుషుల మీద ప్రయోగిస్తే ఎన్నో అనర్థాలు జరుగుతాయి కాబట్టి దీన్ని అనవసరంగా ప్రయోగించొద్దనేసి కూడా చెప్పాడు. కాబట్టి కానీ ఆ మాటలు కూడా అతనికి చెవికెక్కలేదు అశ్వత్థామకు. అంతేకాకుండా శివుడి వరం వల్ల కూడా తనకు మరణం లేదనేసి తన దగ్గర ఉన్నటువంటి బ్రహ్మ శిరోనామకాస్త్రం ఏదైతే ఉందో దాంతో ముల్లోకాలను కాల్చి బూడిద చేయగలనని అతనికి అహంకారం ఉంది. కాబట్టి మీరు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఒకసారి నా దగ్గరికి అశ్వత్థామ వచ్చాడు, ఈ అస్త్రాన్ని నా తండ్రి తపస్సుకు మెచ్చి అగస్త్య మహాముని ఇచ్చాడు, దీన్ని తీసుకుని నేను నాకు నీ సుదర్శన చక్రం ఇవ్వు అనేసి కూడా అడిగాడు. అతను మనసులో ఉన్నటువంటి ఉద్దేశం నాకు అర్థమైంది కాబట్టి నా చక్రం కత్తి గద చూపించి నువ్వు నీకు ఏది కావాలి అనేసి తీసుకొని నేను అన్నాను, బదులుగా నువ్వు నాకు ఆ అస్త్రాన్ని ఇవ్వనక్కర్లేదు అంటే అని చెప్తాడనమాట. ఆ అస్త్రాన్ని ఇవ్వనక్కర్లేదు, ఎందుకంటే స్నేహితుడికి ఏదైనా ఇచ్చినప్పుడు బదులుగా మరొకటి తీసుకోవడం అంటే ఎంద మనం ఏదన్నా మన ఫ్రెండ్కి ఈరోజు ఒక సహాయం చేస్తే రేపు మనకు అవసరమైనప్పుడు ఫ్రెండ్ సహాయం చేస్తాడు. ఆ విధంగా కృష్ణుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ అడుగుతాడనమాట. కాబట్టి ఆ ఉద్దేశంతోనే అశ్వత్థామ సంతోషంతో సుదర్శన చక్రాన్ని ఎడమ చేతిలో ఎత్తబోతాడు. అది కుదరలేదు. కుడికి అంటే కుడి చేత్తోనూ కదిలించలేకపోతాడు. తన బలమంతా అక్కడ ఉపయోగించిన రెండు చేతులతో ప్రయత్నించినా కానీ ఎత్తలేక అలసిపోతాడు. నేను పన్నెండేళ్ళు హిమాలయాల్లో తీవ్రమైనటువంటి తపస్సు చేసి దీన్ని సంపాదించాను. దీన్ని ఎవ్వరు కూడా ఆఖరికి అర్జునుడు కూడా కావాలని అడగలేదు, నువ్వు అడిగావు అనేసి కూడా కృష్ణుడు అశ్వత్థామకు చెప్తాడు. అన్ ఇంతకీ దీంతో ఎవరి మీద యుద్ధం చేస్తావు అని అశ్వత్థామను అడిగాను. నువ్వు చక్రం ఇస్తే నిన్ను బతిమాలినైనా అంటే నిన్ను బతిమాలైనా నీతోనే యుద్ధం చేద్దామనుకున్నాను. అయితే ఈ చక్రం ధరించడానికి నువ్వే తగిన వాడివి, ఇది లేకపోయినా నాకు నష్టమేం లేదు, నీతో యుద్ధం చేయడానికి నా దగ్గర ఉన్నటువంటి మహా అస్త్రాలు చాలు అనేసి కూడా అంటాడు ఆ రోజు కృష్ణుడితో అశ్వత్థామ. అతనిలో అంత మహా అహంకారం కారణంగానే బ్రహ్మ శిరోనామకాస్త్రమును అతను అధర్మ ప్రవర్తకుడు అనేసి కూడా క్రూర కర్మలకు చేసేవాడు కాబట్టి భీముడికి ఏమైనా కావచ్చు అంటూ కూడా ధర్మరాజుతో అర్జునుడితో కలిసి బయలుదేరతాడు కృష్ణుడు. కాబట్టి వ్యాసుడు ఆశ్రమానికి ఇక్కడ ఉద్రోగంతో వెళ్తున్నటువంటి భీముడు వాళ్ళు చూస్తారనమాట. ఆగమనేసి భీముణ్ణి ఆగలేదు. ఆశ్రమంలో ఒక చోట అశ్వత్థామ తపస్సులో ఉంటాడు. పెద్దగా అరుస్తూ తన వైపు వస్తున్నటువంటి భీముణ్ణి అతని వెనక అర్జునుడు ధర్మరాజును చూస్తాడు అశ్వత్థామ. అంతకు ముందు ఉన్నటువంటి తాను రాత్రి అంటే రాత్రి తాను చేసినటువంటి ఘోరాలు గుర్తుకొస్తాయి. అతనిలో అధైర్యం మొదలవుతుంది. వెంటనే ఇక్కడ రెల్లు పరక తీసుకుంటాడు, అంటే యుద్ధానికి చేసేటువంటి అంటే బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని దానితో అక్కడ ఆవహింపజేస్తాడు. ఆ దాంతో అపాండవం కావాలని అనుకుంటాడు, దాన్ని ప్రయోగిస్తాడు. ఆ బాణంలో నుంచి పుట్టినటువంటి మహగ్ని ఏదైతే ఉంటుందో అది దిక్కులను మహోగ్రంగా విజృంభజేస్తూ ఉంటుంది. అంటే ఆ బాణం వేయంగానే మొత్తం అంతా వ్యాపించేసి దిక్కులన్నీ కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది చూసినటువంటి కృష్ణుడు, అర్జున ఇది మరో అస్త్రంతో ఆగదు, నువ్వు కూడా ఆ అస్త్రాన్నే ఉపయోగించు, నిన్ను నీ సోదరులను కూడా రక్షించుకో అనేసి కూడా చెప్తాడనమాట కృష్ణుడు అర్జునుడికి. అది వాళ్ళనే అంటే భీముణ్ణి అర్జున్ని వాళ్ళపైనే ప్రయోగిస్తాడు కాబట్టి అశ్వత్థామ. అప్పుడు అర్జునుడు తన గురువైనటువంటి ద్రోణుడు సం స్మరించి అస్త్రాన్ని అస్త్రం హతమార్చాలి అనుకుంటూ ప్రయోగిస్తాడు. అది వెళ్ళి అశ్వత్థామ ప్రయోగించినటువంటి అస్త్రాన్ని ఢీకొట్టాయి. దీంతో మూడు లోకాల్లో అల్లకల్లోలంగా చెలరేగిపోతూ ఉంటాయి. జరగబోయేటువంటి మహత్వ అంటే జరగబోయేటువంటి విపత్తులు ఏవైతే ఉంటాయో అది గుర్తించినటువంటి నారదుడు ఆ వ్యాసాశ్రమంలో ప్రత్యక్షమవుతాడు. వ్యాసుడితో కలిసి అర్జునుడిని అశ్వత్థామను శాంతింపజేయడానికి ప్రయత్నిస్తాడు. ఈ భూమి మీద ఎవరు వీరులు పుట్టరు అంటే పుట్టరు, మరణించరు. మనుషుల మీద ఎవరైనా బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని ఉపయోగించారా అని కూడా మనులిద్దరూ కూడా ప్రశ్నిస్తారనమాట. మునులు అంటే ఇద్దరు ప్రశ్నిస్తే అప్పుడు అర్జునుడు అస్త్రంతో అస్త్రాన్ని శాంతింపజేయడం కోసం మరో మార్గం లేక దాన్ని ప్రయోగించాను, మీరు కోరితే ఉపసంహరించుకుంటాను, కానీ అతను మనల్ని దహించే వేస్తాడు, మా క్షేమం మీరు చూడాలి అంటూ కూడా అస్త్రాన్ని ఉపసంహరిస్తాడు. నిజానికి ఆ అస్త్రం ప్రయోగించాక ఒకసారి కనుక ఉప అంటే ఎప్పుడైతే ఉపసంహరించుకుంటారో దేవతల వల్ల కూడా కాదు, ఒకసారి అస్త్రాన్ని ప్రయోగించిన తర్వాత అది ఎవరైతే వరం ఇచ్చారో వాళ్ళ వల్ల కూడా దాన్ని ఆపలేరు. దాన్ని ఉపసంహరించుకున్న అలా ఉపసంహరించుకున్న వాళ్ళకు అది చంపేస్తుంది అనేది కూడా ఉంటుందన్నమాట. కానీ గురుభక్తి తపోశక్తి కలిగినటువంటి వాడు, దానగుణం సత్యశీలత ఉన్నవాడు కాబట్టి అర్జునుడు ఆ పని చేయగలగా చేయగలిగాడు. అది చూసినటువంటి మునులు ఆశ్చర్యపోతారు. అశ్వత్థామ కూడా ఉపసంహరించుకోబోయా అంటే ఉపసంహరించుకోబోయాడు, కానీ సాధ్యం కాలేదు. అప్పుడు వ్యాసుడితో భీముడు ఆ అధర్మ యుద్ధంతో దుర్యోధుని చంపాడు, ఇప్పుడు నన్ను చంపడానికి వచ్చాడు. ఆ ఆగ్రహంతో ప్రాణభయంతో నాకు మతిపోయి ఈ అస్త్రాన్ని ప్రయోగించాను, అది పాండవులను సంతతిని తుడిచిపెట్టింది అని కూడా, అది పాపమైనా సరే నేను భరిస్తాను అనేసి కూడా అశ్వత్థామ అంటాడనమాట. వీళ్ళ మీద ఇది చేసిన దానికి ఆ ఉప పాండవులు అయిపో చనిపోతారు కాబట్టి అది నేను కోపంలో వేసేసాను అని చెప్పేసి కూడా అశ్వత్థామ అప్పుడు పశ్చాత్తాపడతాడు. అప్పుడు శిష్యుడినే వాత్సల్యంతో అర్జునుడికి నీ తండ్రి ఆ అస్త్రాన్ని ఇచ్చాడు, దాన్ని నీకు హాని కలిగించడం కోసం కాకుండా నీ అస్త్రం ఉపసంహరించేలాగా చేయడానికి అర్జునుడు ఉపయోగించాడు, మేము వద్దని చెప్పగానే ఉపసంహరించుకున్నాడు. ఈ మహాస్త్రాన్ని మనుషుల మీదకు ఎప్పుడు కూడా ప్రయోగించకూడకూడదు ప్రయోగించకూడదు, కీడు తప్పదు అని కూడా చెప్పాడు. ఇప్పుడు నువ్వు ఆ అస్త్రాన్ని అస్త్రంతో కొంత అణగారిపోతుంది. అది జరిగిన దేశంలో పన్నెండేళ్ల పాటు వానలు పడవు. అంటే వేసేసాడు కాబట్టి, అస్త్రాన్ని ప్రయోగించేశాడు కాబట్టి పన్నెండేళ్ల పాటు వానలు పడవు. కాబట్టి దాన్ని ఎలాగా ఉపసంహరించుకోవాలని తెలియక నీ శిరోరత్నాన్ని అర్జునుడికి ఇవ్వు, ఇదే సంధి మార్గం అని హితవు చెప్తాడు వ్యాసుడు. అప్పుడు కౌరవుల సంపద అంతటిని కూడా లాక్కుని పాండవులకు రత్నాలు కరువ కరువ అన్నట్టుగా ఈ రత్నం ఉంటే దేవతలు కావచ్చు, రాక్షసులు కావచ్చు, జంతువులు కావచ్చు, చోరుల భయం ఉండదనేసి కూడా ఆ మణికి అంత పవర్ ఉంటుందన్నమాట. ఆకలి ఉండదు, దాహం ఉండదు, నిద్ర, అనారోగ్యాలు బాధించు ఆ రత్నం వల్ల కూడా, ఆ మణి వల్ల. అంటే అక్కడ నుదుటి మీద ఉంటుంది కదా మణి, అది అలాంటి రత్నం వీళ్ళకు ఎందుకు ఇవ్వాలి? కానీ నువ్వు ఆజ్ఞా ఆజ్ఞాపించావు కాబట్టి ఇచ్చేస్తున్నాను, కానీ నా అస్త్రం మాత్రం పాండవ స్త్రీ గర్భంలోనే కూడా నాశనం చేసింది, కానీ శాంతించదు అనేసి కూడా చెప్తాడు అశ్వత్థామ. అలాగే దాన్ని మరో దానికి మాత్రం ఆశపడకు అన్నాడు వ్యాసుడు. ఇలా దేనికన్నాడు, ఏ మాట, ఆ మాటకు ఉన్నటువంటి అర్థం ఏంటనేది మనం చూసినట్లయితే ఆయన మాటల్లో అర్థాన్ని అశ్వత్థామ గ్రహిస్తాడు. అది మాత్రం ఎందుకు వదిలేయాలి, అన్నిటినీ అంతం చేశాను ఆ మనసులో అనుకున్నాడు, కానీ అలాగే చేస్తాడు చెప్ చేస్తాడనమాట. వ్యాసుడితో చెప్తాడు. కృష్ణుడికి విషయం అర్థమైంది. వ్యాసుడికి మాట ఇచ్చినట్టే ఇచ్చి తనకు నచ్చ చెప్ అంటే నచ్చినట్టు చేస్తాడు. దీన్ని నేను ఆపుతాను అనుకున్నాను. మనసులో పాండవులు సంతతిని నాశనం చేసి పాపాన్ని ఒడుగడుతున్నా ఒడుగట్టుకున్నాను. గర్భాలన్నీ కూడా నాశనం చేశాను. వాళ్లకు ఒక్క వంశాంకురాలైనా మిగిల్చావు అని ఒక గర్భాన్ని నీ అస్త్రంతో నాశనం కాకుండా ఆపు అనేసి కూడా అంటాడు అశ్వత్థామతో. అప్పుడు ఉత్తర గర్భాన కాపాడాలనేసి కూడా నువ్వు అనుకుంటున్నాననేసి కూడా నాకు తెలుసు, నేను మాత్రం వదిలిపెట్టను అని కూడా స్పష్టం చేస్తాడు అశ్వత్థామ. నువ్వు నాశనం చేసినా నేను రక్షించి దీర్ఘాయువు పోస్తాను అన్నాడు కృష్ణుడు. కాబట్టి అస్త్రంతో తగలబడిపోయే వాడివి బతికిపోతున్నావు, నువ్వెంత నేర్చిన అంటే నేర్పరితో చూద్దాం అని కూడా అంటూ పాండవ స్త్రీ గర్భాన్ని నాశనం కావాలని అనుకుని అశ్వత్థామ అస్త్రాన్ని వదిలిపెడతాడు. దాంతో నీ కళ్ళ ముందు ఆ బిడ్డ అతని వంశం కలకలలాడుతూ ఉంటుంది, నేను ఆ బిడ్డను రక్షిస్తాను, నిన్ను మాత్రం గర్భంలో ఉన్నటువంటి పిల్లల్ని చంపిన పాపం ఇక్కడ ఇక్కడ కట్టి అంటే కట్టి కుదిపేస్తుంటుంది, నిన్ను పీడిస్తుంది, తిండి లేక అల్లాడిపోతావు, దుర్వాసనలతో రక్తాన్ని నీ శరీరంలో రక్తం చీములై కారుతూ ఉంటుంది, దీన్ని నువ్వు మూడు వేల సంవత్సరాల పాటు దేవుడు అంటే దేవులాడుతూ ఉంటావు అంటూ కూడా కృష్ణ భగవానుడు శపిస్తాడనమాట అశ్వత్థామని. అంటే చంపే అంటే గర్భంలో ఉన్నటువంటి శిశువుని చంపే ఇది చేస్తాడు కాబట్టి దానికి శాపంగా కృష్ణుడు అశ్వత్థామకు శాపం చేస్తాడు. కాబట్టి వ్యాసుడు కూడా అశ్వత్థామకు శాపం ఇస్తూ, ఇంతటి పాతకానికి పాల్పడ్డావు, నా మాటను లెక్క చేయలేదు, తిండి తిప్పలు లేకుండా ఎటువంటి సహాయం లేకుండా మూడు వేల ఏ అంటే మూడు వేల ఏళ్ల దుర్గంధమైనటువంటి రక్తంతో భూమి మీద నువ్వు తాచాడుతూ అంటే తాచాడుతూ అంటే తిరుగుతూ ఉంటావు అనేసి కూడా అంటాడు. నువ్వు చిరంజీవివే, మనుషులతోనే ఉంటావు, నేను నీ దగ్గరే ఉంటాను అని కూడా వ్యాసుడికి చెబుతూ తన శిరోరత్నాన్ని కూడా పాండవులకు ఇచ్చేసి తపోవనంలోకి నడిచాడు అశ్వత్థామ. గత యుగాల నుంచి కూడా భూమి మీద ఇప్పటికీ కూడా మిగిలి ఉన్న చిరంజీవులుగా పురాణాల్లో మనకి వర్ణించిన వారిలో కూడా అశ్వత్థామ కూడా ఒకరని చెప్పుకోవచ్చు. వారిలో శాపగ్రస్తులు మాత్రం అతనొక్కడే, అశ్వత్థామ ఒకడు మాత్రమే చిరంజీవుల్లో శాపగ్రస్తుడిగా మిగిలిపోయాడు. అశ్వత్థామ ఇప్పుడు కూడా నార్త్ ఇండియాలో చాలా ప్రదేశాల్లో కూడా ఆయన తిరుగుతూ సంవత్సరంలో ఒకసారి హోటల్కి వచ్చి అక్కడ ఆ హోటల్లో తిని వంద లీటర్ల నీళ్లు తాగి మళ్ళీ వెళ్ళిపోతున్నట్టుగా కూడా ఆయన శాప విమోచనం కూడా అయిపోయినట్టుగా, అంటే మూడు వేల సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఆ రకంగా కూడా సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఆయన వచ్చి వెళ్తూ ఉంటాడని కూడా చెప్తున్నారు. ఇక kalki అవతారం వచ్చినప్పుడు అంటే భూలోకంలో పాపాలు పెరిగిపోయినప్పుడు ఆ kalki ని రక్షించే బాధ్యత మనం ఆ సినిమాలో చూసాం. ఆ విధంగా ఉంటుంది కాబట్టి అశ్వత్థామ కథ ఇలా ఉంటుంది, ఇంత పెద్దది. ఇది మనకు మనం బ్రీఫ్గా అందరూ కూడా మామూలుగా చెప్పుకుంటూ ఉంటాం. అశ్వత్థామ అసలు కథ ఇదనమాట. చూశారు కదండి అశ్వత్థామకు సంబంధించి మరిన్ని వీడియోల్ని, అలాగే మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి వీడియోల్ని అన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా First Guru TV. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది First Guru TV.